అది
అవునులే. నువ్వెప్పుడైనా చూసావా విజయవాడ వచ్చిన నుంచి ఇప్పుడు వరకు ఎంత
ఎంత నీరు చూడలేదు అటే
అస్సలు ఎప్పుడు చూడలేదా?
చూడలేదు. ఫస్ట్ మన బుడమేరు పొంగులో నువ్వు ఉన్నావు కదా, కాలువ వంచుకొచ్చి అప్పుడు చూసాను.
ఆ! నార్మల్‌గా ఆ!
ఇలా లేదు, ఇలా స్టేషన్ కట్ట ముందు గుణదల స్టేషన్
ఈ మరి ఇంత బయటికి ఆ! అదే నార్మల్ పొంగు వచ్చిందప్పుడు నీళ్ళలాగా వచ్చే వాటర్ కాలువలాగా వచ్చింది గానీ, ఇలాగా మొత్తం ఇళ్ళల్లోకి, పొలాల్లోకి, స్టేషన్‌లోకి ఇంత జలమయం ఎప్పుడు చూడలేదు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది అలాంటి వర్షం పడి అసలు? తెలియ తెలీదు కదా!
మామూలు పడలే, భయంకరం పడింది.
మనకు తెలిసి ఊహ తెలిసిందిగా విజయవాడ ఇదే ఇంత ఆ!
అదేంటి గేటు దగ్గర నీరు చూడు అలా కారుతుంది పొలాల్లో.
ఇంత భారీ వర్షం పడింది. ఒక రాత్రంతా, ఒక పగలు మొత్తం కదా!
మామూలు పడలే, గ్యాప్ లేకుండా పడింది.
అదే.
గుణదల గేటు అవతల గుణదల స్టేషన్
గుణదల స్టేషనా ఇది? విజయవాడ గుణదల స్టేషన్. పెద్ద రైల్వే స్టేషన్ అనుకుంటున్నాను.
కాదు, గుణదల స్టేషన్ విజయవాడ.
ఆహా! మొత్తం ట్రైను ట్రాక్‌లే కనబడట్లేదు మొత్తం.
ట్రాక్లా కనబడట్లేదు.
బళ్ళు ఆపాన్రైతే ట్రైన్‌లో.
ఆపేశారు, అది ఇరవై ట్రైన్లు ఆపేశారు కదా, ఇరవై కదా మరి వస్తాయి.
ఇరవై ఆపేసారా? ఆహా! రోజుకి ఇరవయా?
అంటే ఇక్కడి నుంచి ఇరవై వెళ్ళవలసినవి అక్కడి నుంచి ఎన్నో అలాగా ఆపేస్తారు.
ఆ!
ఇంకా
ఇదంతా ఎక్కడ బుడమేరా? ఇది.
వెళ్ళిపోతుంది అటు వర్షం నీరే,
ఆ! పొలాల్లోకా?
అటు వెళ్ళిపోతుంది మరి, ఇటు వెళ్ళిపోద్దా మరి గంగానది.
ఇది స్టేషన్ దగ్గర ఇల్లు.
స్టేషన్ దగ్గర ఆడ ఇది వేరే చోట, ఇది క్వార్టర్స్ దగ్గర పెట్టేశాడు.
ఆ!
అటు క్వార్టర్స్ మునిగిపోయింది.
రైల్వే క్వార్టర్స్ దగ్గర. అది అది ఎక్కడ ఉందంట Suribabu?
క్వార్టర్స్లో ఉందా ఆ స్టేషన్ దగ్గర క్వార్టర్స్, పెద్ద స్టేషన్ దగ్గర క్వార్టర్స్లో ఉందా.
ఆహా! అవునులే, పెద్ద స్టేషన్‌లో పని చేస్తా. ఆహా!
మన రత్నశాలకి మేము సీక్రెట్గా ఎక్కువ చూడు నాలుగింటికి, ఆ అటుకసి ఉందా సైడ్కి పెడతా చూడు బళ్ళు.
ఆ! ఆహా! అవునులే. ఇది బుడమేరే. ఇది బుడమేరు. అన్ని వీడియోలు క కలిపి.
ఇది బుడమేర, ఇది ఇది బుడమేర ఇది.
హ్మ్.
వీణ్ణే చేసుకో అనొద్దు బామ్మ.
మొత్తం నిండిపోయింది. ఇగో ఇది. మన ఇంటి దగ్గరలోను.
అవతల పక్క రేకుల షెడ్, ఈ చీకటిలో గట్ట రేకుల షెడ్లు తయారు చేశారు కదా, ఆ రేకుల షెడ్ అది రోడ్డు పక్కదే.
ఆ! అవునులే. రోడ్డు రో ఆ! బుడమేరు, రోడ్డు, పొలాలు మొత్తం కలిసిపోయినాయి.
పొలాల్లో రేకుల షెడ్ అది. అది
అదే మొత్తం కలిసిపోయినాయి ఇప్పుడు.
అసలు రోడ్డు అదంతా కలిసిపోయి.
నీట్‌గాను. ఆ! అదే మొత్తం కలిసిపోయినాయి రోడ్డు, ఇల్లులు. అందులో చక్ర ఏం పని చేసుకుండేవారా? ఇది వ
ఇది మన వంతుని ఇరకలేలు తీసినారు, ఆ చెత్త అవతల అడ్డేసింది, ఆ చెత్త తీస్తారు కుక్కలేరులతోనే.
అవునులే. ఆ! నేను అదేమన్నా అడ్డం పడిపోయిందో ఏమో అనుకుంటా.
తోసుకొచ్చి అది బలిసింది కదా కాలంలో, మురికి కాలంలో.
ఆ! అది మొత్తం ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తే సరిపోను.
ఆ వంతుని పైకి వేసి ఉంటే నీకు
అది ఏకం ఒకసారి వదిలేయడము.
అప్పడాని ఇలా తీసినాడు అట, అప్పడాని తీసినాడు.
హ్మ్. నిరుడు క్లీన్ చేశారు. అవునులే. నిరుడు క్లీన్ చేశారు అంతా చెత్త అంత సంవత్సరంన్నర అవుతుందా?
ఇంకొక బంక్ ఇది.
ఈ సంవత్సరం తీయలేదా? అది కాక జనాలు కూడా ఏవి పడితే అవి డ్రైనేజీలో చెత్తలేసేయడము.
డ్రైనేజీలో క్లీన్ చేయలేదు కదా అందుకని.
ఆ!
ఎంత ఆపినా ప్లాస్టిక్లు గట్ట వేయడము ఎంత ఇప్పుడు ప్రమాదంగా అయిపోయినాయి అవి. వాటర్ని వెళ్ళనివ్వకుండా అడ్డేస్తాను ఎక్కడికక్కడ చెట్లు, ఆ ప్లాస్టిక్.
అది చిన్నది మంది ఎప్పుడెలాగో డ్రైనేజ్ మంది ఎలాగ ఇంత ఉండిపోయిందో అలాగ పెద్ద పెద్ద ఉండిపోయినాయి అవి.
రోడ్లు చూడు ఎలాగున్నాయి మొత్తం రోడ్డు మీద కూడా.
ఏ రోడ్డు చెప్పు మాది? పాయకాపురం రోడ్డు.
ఏమో.
పాయకాపురం పాయకాపురం నుంచి అటు వస్తే మన గద్దె వర్షాలు అపార్ట్మెంట్లు ఉన్నాయి కదా, అలాగా మనం వచ్చాం చూడు గుణదల గేట్కి వెళ్ళి. ఒక అవతల నిండిపోయింది, బుడమర పక్కది ఇటు పక్కది నీట్గా ఉంది. ఇదిగో ఇది గద్దె వర్షాలు, ఈ పొలాలు. ఇది మళ్ళీ ఇంక ఇక్కడ ఇదే మన రాణపూట రింగ్ ఇదే. అదిగో కార్నర్లు అద్దాలు రాణపూట రింగ్.
రావణపేట రింగ్ ఇదే
మనం ఇక్కడ తిరుగుతాం కదా,
బస్సులు ఎక్కే దగ్గర.
బస్సులు ఎక్కిన కార్నర్ ఇది.
ఆహా.
మహానా రోడ్డు వెళ్ళేది ఇది.
ఆహా. అటువైపు వెళ్ళేదా?
అటు బెంచర్లకి వెళ్ళే రోడ్డు ఇక్కడ.
ఇది ఈ లైన్ కా కారు మునిగిందా?
ఆ లైన్ ఇది కరంచి నగర. కరంచి నగరం సైడ్ రోడ్డు ఇది కరంచి నగరం.
కారు చూడు ఎలా వస్తుంది. అదే ఆ కార్ని జూమ్
ఏట్రా ఏ ఇంకేటుంది?
ఊదు ఒకసారి. ఏంటి ఊదు?
ఏట్లా ఎందుకు వదాలి?
మంట పడుతుంది ఎందుకు? ఊదు.
అని ఇక్కడికి వెళ్ళి మొత్తం కార్లు, బైకులు. ఇప్పుడు అంత జనాలకి ఏం ప్రమాదం అందులో వెళ్ళకపోతే. నీరున్నా కానీ ప్రమాదాలు సృష్టించుకోవడానికి వెళ్తాంటారుగా, ఆగొచ్చుగా.
ఇదంతా కరంచి నగరే ఇది మొత్తం.
కరెన్సీ నగరా ఎటు సైడ్ ఉన్నదా?
కరంచి నగర్ అదేనే మన రాణపూట రింగ్ దగ్గర కరంచి నగర్.
ఆహా. సత్తాన్నాళ్ళు ఇంటికసా?
కాదు, కరంచి నగర్ అంటే ఇక్కడ రాణపూట రింగ్ మూల మీద కరంచి నగర్ అంటారు.
ఆహా. వంతెన కాస్తుందా?
ముందుని కాసు కాదు అది, అది మర్రి చెట్టు కాసు కాదు, ఇటేనే కరంచి నగర్ అంటే మన చంద్రబాబు ఇంటికి అయితే కరంచి నగర్ అంటారు. మనం వెళ్ళాం చూడు మురికి కాలువకి.
ఆహా. ఆహా.